Hi friends, welcome to MS Krish Academy. నేను మీ సదానందం. ఈరోజు అంటే జనవరి 8, 2025లో TG TET paper 1 exam జరిగింది. సో ఈరోజు వచ్చిన క్వశ్చన్స్, ప్రశ్నల సరళి ఏ విధంగా ఉంది అనేది ఒకసారి గమనించుదాం. సో ఫస్ట్ మనము ప్రశ్నలు గమనించినట్టయితే దిగంబర కవి ఎవరు అని అడిగాడంట. సో దిగంబర కవి చెరబండరాజు. పచ్చతోరణం, సారస్వత నవనీతం ఇవి ఎవరి రచనలు అని అడగడం జరిగిందంట. సో దీనికి ఆన్సర్ దేవులపల్లి రామానుజరావు. సో గ్రామాలలో క్రీడలు వినోదాలు అనే లెసన్ నుంచి, అంటే దేవులపల్లి రామానుజరావు గారి గురించి ఖచ్చితంగా ఒక క్వశ్చన్ వస్తుంది, తప్పకుండా చూసుకోండి ఆ లెసన్. ఇక అష్టదిక్కులు అనేది ద్విగు సమాసం. సో మనకు ద్వంద్వ సమాసం లేదా ద్విగు సమాసంలో వచ్చి కూడా పక్కా ఒక క్వశ్చన్ వస్తుంది, జాగ్రత్తగా చూసుకోండి. ఇక అష్టదిక్కులు అంటే నెంబర్ బేస్డ్ ఉంటుంది. సో అష్ట అంటే 8గా, సో 8 నెంబర్ సంఖ్య వస్తే దాన్ని ద్విగు సమాసం అంటారు. ద్వంద్వ సమాసం అంటే రెండు కూడా సమాన ప్రాధాన్యం ఉన్న పదాలు ఉంటాయి, కృష్ణార్జునులు, అన్నదమ్ములు అట్లా. ఇక నవయుగ కవి చక్రవర్తి గుర్రం జాషువా గారి గురించి ఈ క్వశ్చన్ కూడా తప్పకుండా వస్తుంది. ఓకేనండి, గుర్రం జాషువా గారి గురించి కూడా తప్పకుండా ఒక క్వశ్చన్ వస్తుంది, గమనించండి. ఇక చీకటి అంటే అర్థం ఏంటి? ధ్వాంతము, ఇరులు అనే అర్థం ఉంటుంది. సో అక్కడ ఏమి ఇచ్చాడు అనేది మనం చూడొచ్చు. ఇక శశం, శరభం దీనికి అర్థం అడిగా అంటే, సో శశం అని శరభం అంటే కుందేలు. ఇక వేమన శతకం పైన కూడా ఒక క్వశ్చన్ ఇచ్చాడని చెప్పారు మన ఆస్పిరెంట్స్. సో వేమన శతకం పైన ఏం అడిగాడు అనేది మనకు తెలీదు. ఖండ పద్ధతి, పూర్ణ పద్ధతి, సో వీటిపైన ఒక క్వశ్చన్ వచ్చిందంట. సో ఇవి పద్య బోధన పద్ధతులు, ఓకేనా, తెలుగులో పద్య బోధన పద్ధతులు మెథడ్కి సంబంధించింది. అలాగే మార్నింగ్ సెషన్లో వచ్చిన క్వశ్చన్స్ గురజాడ అప్పారావు గారి గురించి ఒక క్వశ్చన్, కొరవి గోపరాజు, సో ఈయన రచన గురించి అడిగి ఉండొచ్చు, సో చదువు, కథా, కావ్యము. అలాగే రాయప్రోలు సుబ్బారావు గారి రచనల గురించి అడిగినట్టు. సో మనం మీ అందరికీ తెలుసుగా తృణకంకము, జడకొచ్చులు, స్నేహలత, కష్టకమల, స్వప్నకుమారి, వనమాల, ఆంధ్ర ఇట్లా అవన్నిట్లో అడగొచ్చు. ఇక నరసింహ శతకం ఎవరు రాశారని అడిగితే కాకుత్సం శేషప్ప కవి. సో ధర్మపురి నివాస దుష్ట సంహార నరసింహ దుర్త దురనశం మకుటం ఉంటుంది కదా, సో అది. ఇక తనర్చు అంటే అర్థం అడిగాడంటే, సో తన చోట ప్రకాశించు. ఇక రుధిరం, రుధిరం అంటే రక్తము, దీన్ని కూడా అర్థం సింపుల్గానే, అర్థాలు చాలా సింపుల్గానే అడుగుతున్నాడండి. సో అర్థాలు నానార్థాల పైన ఎక్కువ కష్టపెట్టకుండా కవులు వాళ్ళ రచనల పైన ఎక్కువ అడుగుతున్నాడు కొంచెం డెప్త్గా. ఇక సంఖ్యావాచకం, ద్విగు సమాసం ఇది వచ్చిందంట మార్నింగ్ సెషన్లో కూడా. ఇక వసుధ, వసుధ అంటే ఉత్పత్తి, ద్రవ్యాదులను ధరించున్నది అని అర్థం, సో భూమి. ఇక నీతిసారం గ్రంథాన్ని ఎవరు రాసిన కాకతీయ రాజు ఎవరు అని అడిగాడంట. సో ఆన్సర్ దానికి రుద్రదేవుడు. ఇక శ్రీకృష్ణదేవరాయల కాలంలో డొమింగో పేస్ వచ్చాడు. సో ఈయన గురించి కూడా క్వశ్చన్ వచ్చిందట. నేను గత క్లాసులో చెప్పినప్పుడు పట్టి పట్టి మరీ చెప్పాను, తప్పకుండా శ్రీకృష్ణదేవరాయల కాలం గురించి అడుగుతాడు. అలాగే రుద్రమదేవి కాలంలో అడిగితే మార్కోపోలో గురించి అడుగుతాడు. సో మీరు చూసుకోండి, మన క్లాసులు విన్న వాళ్ళకి ఈజీగానే ఐడెంటిఫై అవుతుంది. ఇక గద్వాల్ కోట సోమనాద్రి కట్టాడు. సో పెద్ద సోమ భూపాలుడు అని కూడా అంటారు. సో అది ఉంది. ఇంకా ఆటంకం అనే దానికి అర్థం అడిగిండంట. ఇక 6 -5-4. సో వీటిలో స్థాన విలువల మధ్య భేదం అంటే, సో స్థాన విలువల మధ్య భేదం అనేది మీకు తెలుసు. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ 6కి ఒకవేళ సో ఈ రెండింటి మధ్యలో అక్కడ స్థానాలకు ఏదైతే విలువ ఇస్తాడో, సో ఈ భేదం ఒకవేళ ఎంత ఒక 2 అనుకుందాం. సో వాటి మధ్యలో వచ్చేటి ఏమేది అంటే ఇక్కడ 6 రాయొచ్చు, అలాగే ఇక్కడ 5 రాయొచ్చు. సో అట్లా కూడా క్వశ్చన్ అడగచ్చు. సో క్వశ్చన్ ఫ్రేమింగ్ అనేది మనకు తెలియదు. సో ఈ రెండు స్థాన విలువల మధ్యలో భేదం ఎంత అని అడిగినట్టు. సో క్వశ్చన్ ఫ్రేమింగ్ చూస్తే మనం ఈజీగా చెప్పొచ్చు. అలాగే ఒకవేళ సేమ్ నెంబర్స్ ఉండింటే, అంటే ఒకవేళ ఇక్కడ 4, ఇక్కడ ఒక 4 ఉంది అనుకోండి. సో ఇప్పుడు ఈ 4కి అర్థం ఏంటంటే 40, అలాగే ఈ 4కి అర్థం వేలు, 4000. ఓకేనండి. సో 4000 మైనస్ ఈ 4, ఇట్లా కూడా క్వశ్చన్ అడిగి ఉండొచ్చు. ఇక రేఖాంశాల పైన ఒక బిట్ వచ్చిందంటారు. సో 82 డిగ్రీల సంథింగ్ ఒక క్వశ్చన్ వచ్చిందంట. ఇక జాతీయ బడ్జెట్ లేదా కాగ్ నీతి ఆయోగ్ సంబంధించిన ఒక క్వశ్చన్ వచ్చిందని అన్నారు. సో క్వశ్చన్ ఫ్రేమింగ్స్ అనేది మనకు కరెక్ట్ తెలియదు. ఇక 51 to 90 ప్రధాన సంఖ్యలు అడిగిందట. సో వాటి రెండింటి మధ్యలో ఉన్న ప్రధాన సంఖ్యలు. సో ప్రధాన సంఖ్య అంటే ఏంటంటే ఒకటి మరియు అదే నెంబరు మాత్రమే దానికి కారణాంకాలుగా ఉండాలి. అంటే కారణాంకాలుగా ఉండటం అంటే ఏంటంటే దాన్ని నిశేషంగా భాగించబడే సంఖ్యలు ఇంకేం ఉండొద్దు. సో 1 అన్నిటిని భాగిస్తుంది నిశేషంగా, అంటే శేషం 0 వచ్చే విధంగా భాగిస్తుంది. కాబట్టి 1 అనేది ప్రతి దానికి కారణాంకమే. అలాగే ఒక నెంబర్కి అదే నెంబర్ కూడా కారణాంకమే అవుతుంది, ఎందుకంటే భాగాహారం చేస్తే 0నే వస్తుంది. సో అట్లా ఆ రెండు తప్ప ఇంకే సంఖ్యలు లేకపోతే వాటిని ప్రధాన సంఖ్యలు అంటారు. సో వీటి మధ్యలో ఉన్నట్టు మనం ఈజీగా రాయొచ్చు. ఇక పెంటాగాన్ సిమెట్రీ లైన్స్, ఓకేనా, పెంటాగాన్కి సిమెట్రీ లైన్స్ సౌష్ఠవ రేఖల్ని గురించి వచ్చిందట క్వశ్చన్. ఇక మేఘం అర్థం జీమూతం వారధం మొగులు అని ఉంటుంది. సో మేఘానికి అర్థం వచ్చిందంటే. ఇక బావుట, బావుట అంటే చూడండి ఇక్కడ మీరు గమనించినట్లయితే సో అర్థాలు చాలా ఈజీగానే వస్తాయండి. ఓకేనా. ఇక పర్షియన్ సుల్తాన్ను ఏమని పిలిచేవాళ్ళు? వాళ్ళు పర్షియన్లు సుల్తాన్ ఏమన్నా పాదుషా అని పిలిచేవాళ్ళట. ఇక జంక్ ఫుడ్లో ఏముంటుంది మామూలుగా ఎక్కువ అయితే స్వీట్స్ లేదా ఫ్యాట్ అనేది ఎక్కువ ఉంటుంది. సో ఇక్కడ క్వశ్చన్ ఫ్రేమింగ్ బట్టి మనం ఆన్సర్ రాయాలి. ఇక అవ్యయం అంటే ఆహా, అవ్యయం గురించి ఒక క్వశ్చన్ వచ్చిందట. ఇక 100 యొక్క సరిభాజకాల సంఖ్య అన్నట్టు. సో 100 యొక్క సరిభాజకాల సంఖ్య, సో భాగించేటివి, సో 0 వచ్చేలాగా భాగించేటివి సరివి చూస్తే సరిపోతుంది. ఇక కృష్ణార్జునులు, ఇది ద్వంద్వ సమాసం ఏదో తెలుసు. సో కృష్ణార్జునులు ద్విగు లేదా ద్వంద్వ నుంచి ఒక క్వశ్చన్ ఖచ్చితంగా వస్తుంది. ఇక లాభ నష్టాలు అలాగే వయసుల గురించి కూడా ఒక క్వశ్చన్ వచ్చిందంట. సో లాభం నష్టం గురించి క్వశ్చన్స్ మీ అందరికీ తెలుసు, PTR by 100 something అట్లుంటాయి భాగస్వామ్యం గురించి. ఇక స్తూపము ఘనపరిమాణం గురించి, స్తూపం యొక్క ఘనపరిమాణంకి సంబంధించిన ఒక బిట్ వచ్చింది మ్యాథ్స్లో. ఇక వయోజనుల మానసిక స్థాయి ఏ విధంగా ఉంటుంది అనేది ఒక క్వశ్చన్ వచ్చిందంట. అలాగే ఆగమన పద్ధతి, సో ఆగమన పద్ధతి నిగమన పద్ధతి అట్లా మెథడ్లో ఉంటాయి కదా, సో దాని గురించి ఒక క్వశ్చన్. అలాగే ఏ నెలలో సూర్యుడు ఉత్తరార్ధగోళంలోకి వస్తాడు? సో ఈ క్వశ్చన్ కూడా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. దీంట్లో మీకు ఏ నెలలో దక్షిణార్ధగోళంకి వెళ్తాడు, ఏ నెలలో ఉత్తరార్ధగోళంకి వెళ్తున్నాడు, సో సమాన రాత్రులు ఉండే, సమాన పగలు రాత్రి సమానంగా ఉండే ఏంటి, ఇట్లాంటి క్వశ్చన్ ఖచ్చితంగా అడుగుతున్నా అంటే ఒక్కసారి ఆ టాపిక్ మొత్తం ఒకసారి చూసుకోండి. అలాగే ఆల్జిబ్రా ప్రైమ్ నెంబర్స్ గురించి కూడా కొన్ని క్వశ్చన్స్ వచ్చినాయంట. ప్రైమ్ నెంబర్స్ అంటే ప్రధాన సంఖ్యలు, అలాగే ఆల్జిబ్రా గురించి కూడా కొన్ని క్వశ్చన్స్ వచ్చినాయి. ఇక సౌష్టవ రేఖలు అంటే కొన్ని ఇంగ్లీష్ అక్షరాలకి మనం గీయగలుగుతాం, కొన్నిటికి గీయలేము, అట్లా ఉంటాయి. సో దాని గురించా లేదా లేదన్న డయాగ్రామ్ ఇచ్చి దానికి ఎన్ని సౌష్టవ రేఖలు గీయగలుగుతాం అన్నట్టు వచ్చిండో మన ఆస్పిరెంట్స్ తెలిసి ఉంటుంది. ఇక స్క్వేర్ గురించి, స్క్వేర్ రూట్ గురించి కూడా ఒక క్వశ్చన్ వచ్చిందంట. ఇక సమబాహు త్రిభుజం, సో త్రిభుజ రకాల విషంబాహు, అలాగే సమద్విబాహు, సమబాహు త్రిభుజం ఉంటుంది. ఈ మూడు కూడా చాలా ఇంపార్టెంట్, వాటి ధర్మాలు కూడా చూసుకోండి ఒకసారి. ఇక దక్షిణ గంగా తెలివాహ అనేది గోదావరి నది గురించి ఇచ్చింది క్వశ్చన్. ఇక ఇంగ్లీష్లో యాక్టివ్ వాయిస్ ఒకటి, పాసివ్ వాయిస్, డైరెక్ట్ స్పీచ్ ఒకటి, ప్రిపోజిషన్ గురించి ఒకటి వచ్చిందంట. సో ఇవన్నీ కామన్, నేను చెప్పాల్సిన అవసరం లేదు, మీకు కూడా తెలుసు. యాక్టివ్ వాయిస్ ఒకటి వస్తుంది, డైరెక్ట్ స్పీచ్ ఒకటి వస్తుంది, ప్రిపోజిషన్ ఒకటి వస్తుంది. ఇట్లా జనరల్గా ఉండే ప్రతిదీ ఒకటి అందులో ఒకటి క్వశ్చన్ ట్యాగ్ ఒకటి వస్తుంది, అట్లా వస్తాయి. ఇక బలగం మూవీ గురించి కూడా ఒక క్వశ్చన్ అడిగిందట. సో క్వశ్చన్ అనేది ఏంటో తెలియదు మనకి. ఇక ఎడ్గర్ డేల్ శంకు గురించి కూడా ఒక ప్రశ్న వచ్చింది. సో ఎడ్గర్ డేల్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి మనకు ఇట్లా ఉంటుంది కదండి. సో ఎడ్గర్ డేల్లో ఇట్లా రాసి ఉంటాయి. సో అవన్నీ కూడా ఒకసారి ఆర్డర్లో నేర్చుకోండి. ఇక జానపద కళ కానిది ఏది అని అడిగిందంటే, సో జానపద కళ కానిది ఏంటిది. అలాగే ముల్లా అబ్దుల్ ఖయ్యూమ్ గారి గురించి కూడా క్వశ్చన్ వచ్చిందంటే సోషల్కి సంబంధించి. సో అంజుమన్ తారీఫ్ ఇట్లా ఆయన ఒకటి పేద బాలికల విద్య కోసం ఒకటి స్టార్ట్ చేస్తాడు కదా, సో ఆయన గురించి ఒక క్వశ్చన్ వచ్చిందట. ఇక సైన్స్లో చూసుకున్నట్టయితే చెవి, సో ఈ చెవి గురించి ఒక క్వశ్చన్ వచ్చిందట. అలాగే నెఫ్రాలజిస్ట్, యూరాలజిస్ట్, ఇది కూడా నేను బిట్లో ఇచ్చాను, టాప్ 50 బిట్స్లో ఇది కూడా ఒక బిట్ ఇచ్చాను, అది కూడా వచ్చిందంట. ఇక ఐఎన్సికి సంబంధించి జాతీయ కాంగ్రెస్ మొదటి సమావేశంలో పాల్గొనని వాళ్ళు ఎవరు అని సంథింగ్ అడిగిందంట. సో దాంట్లో ఆప్షను జవహర్లాల్ నెహ్రూ గారు పాల్గొనలేదు, ఎందుకంటే 1885లో ఇప్పుడు కాంగ్రెస్ ఏర్పడింది కదా. సో మనకు జవహర్లాల్ నెహ్రూ గారు ఎప్పుడు పుట్టిల్లు? 1889లో పుట్టిల్లు. ఓకేనండి. సో 89లో పుడితే 85లో ఎట్లా పాల్గొంటాడు? సో అట్లా మనకు కొన్ని తెలిసి ఉంటే కొన్ని ఈజీగానే రాయొచ్చు. ఇక మిల్లెట్స్ అంటే అంత మిగతా వాళ్ళ సురేంద్రనాథ్ బెనర్జీ, ఉమేష్ చంద్ర బెనర్జీ, ఫిరోజ్ షా మెహతా, బద్రుద్దీన్ తాబ్జీ అవన్నీ పేర్లు ఇచ్చారంట. సో వాళ్ళందరూ పాల్గొన్నారు, నెహ్రూ గారు పాల్గొనలేదు. ఇక మిల్లెట్స్ గురించి కూడా క్వశ్చన్ ఇవ్వడం జరిగిందంట, ఒకసారి చూసుకోండి. పోషకాహారానికి సంబంధించినది 5th క్లాస్లో లెసన్ ఉన్నది, అలాగే 6th క్లాస్లో కూడా ఉన్నాయి. ఇక ప్రోటీన్స్ గురించి కూడా ఒక 2 క్వశ్చన్స్ వచ్చినాయంట. సో ప్రోటీన్స్, మాంసకృత్తులు, పప్పు ధాన్యాలు ఇట్లా ఉంటుంది కదా. సో వాటి గురించి మనకు క్వశ్చన్ ఏమొచ్చిందో చూడాలి. ఇక హీట్ అండ్ కూల్ ప్లేసెస్ గురించి కూడా ఏదో క్వశ్చన్ వచ్చిందంట. ఇక పియాజే, ఇక సైకాలజీ చూసుకున్నట్టే పియాజే, వైగాట్స్కి, పియాజే నుండి ఒక క్వశ్చన్, వైగాట్స్కి ఒక క్వశ్చన్, బండూరా ఒక క్వశ్చన్, కోల్బర్గ్ నుంచి ఒక క్వశ్చన్, పరిశీలన పద్ధతి గురించి, పునర్బలనం, ధారణ అంటే ఏంటిది, RTE 2009 గురించి అందులో సెక్షన్స్ ఇచ్చారు అన్నట్టుగా చెప్పారు. మరి క్వశ్చన్ ఫ్రేమింగ్ ఎలా ఉందో. ఇక ఎరిక్ ఎరిక్సన్ గురించి తప్పకుండా క్వశ్చన్ వస్తుంది, మీ అందరికీ తెలుసు. సో ఎరిక్సన్ది అది బట్టి పట్టేసేయండి ఆ పట్టిక మొత్తం. ఇక పెరుగుదల వికాసం ఒక 2 క్వశ్చన్లు వచ్చినట్టు, నాయకత్వం గురించి ఇది కూడా చాలా సింపుల్. సో సహభాగి లేదా జోక్యపూరిత, జోక్యరహిత నాయకత్వం ఇట్లా ఉంటాయి కదా. సో అవన్నీ నాయకత్వాల రకాలు చూసుకొని ఇక మార్గదర్శకత్వం నుంచి ఒకటి, మంత్రజ్ఞానం నుండి ఒకటి కూడా వచ్చిందట. జ్ఞానం యొక్క స్పష్టీకరణలు, సో జ్ఞప్తికి తెచ్చకుండా ఇట్లా ఉంటాయి కదండి. సో ఆ స్పష్టీకరణల గురించి ఒక క్వశ్చన్ అనేది వచ్చిందంట. సో మనం పేపర్ని కనుక గమనించినట్టయితే కొన్ని కొన్ని ఏరియాలలో సింపుల్గానే అడుగుతున్నాడు, అలాగే కొన్ని కొన్ని ఏరియాల్లో టఫ్గానే అడుగుతున్నాడు. ఓకేనా? సో కాబట్టి మీరు బాగా ప్రిపేర్ అయిన వాళ్ళైనా ప్రిపేర్ కాని వాళ్ళైనా ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, మీరు ఎగ్జామ్ కోసం భయపడినా లేదా ఈరోజు ఈ క్వశ్చన్లు వచ్చినాయి ఆ క్వశ్చన్లు వచ్చినాయి మీరు యూట్యూబ్లో నాలాగా ఎవరు చెప్పినా అవి చూసి భయపడి అనవసరంగా టైం వేస్ట్ చేసుకోకండి. ఓకేనండి. సో కేవలం ఇది చదువుకున్న వాళ్ళు చూసి జస్ట్ వదిలిపెట్టండి అంతే. ఈ రోజు వచ్చిన క్వశ్చన్ రేపు రాదు, రేపు వచ్చిన క్వశ్చన్స్ ఎల్లుండి రావు. కొన్ని క్వశ్చన్స్ రిపీట్ అయితే ఏమో అని చూడాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే రేపటి పేపర్ రేపే, ఈ రోజు పేపర్ ఈ రోజే. మీరు చదివింది ఎలాగో రాస్తారు, మిమ్మల్ని మీరు కాన్ఫిడెంట్గా ఉంచుకోండి, సరిపోతుంది. ఓకేనండి. సో అనవసరమైన టెన్షన్స్ వద్దు, భయాలు వద్దు, ఆందోళన వద్దు, అసలు ఏమీ భయపడాల్సిన అవసరం లేదు. క్వశ్చన్ పేపర్ రేపు ఎలా ఉంటుందో ఎవరికి తెలియదు, బాగానే ఉంటుంది, ఈజీగానే వస్తుంది. 90% ఈజీగానే ఉంటుంది క్వశ్చన్ పేపర్. ఎప్పుడు కానీ ఎవరు తయారు చేసినా 90% ఈజీగా ఉంటుంది. మనం చూసేటి కొన్ని క్వశ్చన్లు మాత్రమే. సో కాబట్టి మనం క్వశ్చన్స్ ఎలా అటెంప్ట్ చేయాలి, మనం ఏం చేయాలి, ఎట్లా టైం సేవ్ చేసుకోవాలి అనేది నేను ఒక వీడియో చేస్తాను. సో ఆ వీడియోలో మీరు చూడండి, తప్పకుండా మీకు మంచి మార్క్స్ వస్తాయి. అనవసరంగా ఇప్పుడు ఎవరితోటి క్వశ్చన్స్ వస్తాయి, ఎటువంటి క్వశ్చన్స్ వస్తాయని వస్తున్నాయని, లేదా ఈ క్వశ్చన్స్ నేను చదవలేదే, ఆ టాపిక్స్ నేను చదవలేదని అనవసరంగా బాధపడి వచ్చే ప్రజెంటేషన్ని, మీరు ప్రజెంట్ చేయాలనుకునే విధానాన్ని స్పాయిల్ చేసుకోకండి. మీరు మిమ్మల్ని మీరు నమ్మండి, మీకు మీరు ధైర్యం చెప్పుకోండి. ఖచ్చితంగా మీరు ఖచ్చితంగా టెట్లో బాగా మార్కులు సంపాదించుకుంటారు. ఎందుకంటే మీరు రాయబోయే ఎగ్జామ్ మనకు ముఖ్యమే కావచ్చు, కానీ కొన్ని కోట్ల గెలాక్సీల మధ్యలో, కొన్ని లక్షల సౌరపుటంలో మనము ఉన్నాం. ఒక భూమిలో, ఒక భూమి పైన ఇన్ని ఖండాలలో, అన్ని దేశాలలో, ఒక చిన్న దేశంలో, దాంట్లో కొన్ని రాష్ట్రాలు, దాంట్లో ఒక చిన్న జిల్లాలో, దాంట్లో ఇంకా ఇంత పెద్ద విషయంలో నువ్వెంత, నీ జీవితం ఎంత, దాంట్లో ఈ ఎగ్జామ్ ఎంత. కాబట్టి మనం చాలా చిన్న పరీక్షను ఎదుర్కోబోతున్నాం. సో దాన్ని చిన్నగా చూసినప్పుడే నీకు కాన్ఫిడెంట్ ఉంటుంది. సో అనవసరమైన భయాలు పెట్టుకోకండి. ఖచ్చితంగా మీరు ఎగ్జామ్ బాగా రాస్తారు అని మీకు మీరు చెప్పుకోండి, పడుకోండి, చక్కగా రాయండి. అనవసరంగా టైం వేస్ట్ చేసుకోకండి. అందరికీ ఆల్ the best. జై హింద్.